హాయ్ అండి, welcome to our channel Latha's World. నేను లత రంగనాథ్. ఇవాళ మంచి వ్లాగ్ ఏంటంటే పెళ్లి సందడి. మా అక్క కూతురి పెళ్లి జరిగింది. దానికి సంబంధించిన అన్ని వీడియోలు మీకు 2 డేస్కి ఒకసారి పోస్ట్ చేస్తాను. ఇదైతే ఫస్ట్ పెళ్లి కూతురు చేసేటప్పుడు పసుపు కొమ్ములు దంచుతారు కదా, అది అండి. ఒక 5 మెంబర్స్ ముత్తైదువులందరూ కలిసి పసుపు కొమ్ములు అయితే దంచారు. నేను కూడా ఉన్నాను. ఫస్ట్ పసుపు కొమ్ములతోనే శుభప్రదంగా స్టార్ట్ చేసామన్నమాట పెళ్లి పనులు. తర్వాత రోజు ఇంకా పెళ్లి పందిరి, పెళ్లి కూతురు చేయడం, ఇవన్నీ వన్ బై వన్ జరిగినాయి. నేను కొంచెం అంటే హాఫ్ హాఫ్ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. చూసి మీరు ఎలా ఉంది నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. మా అక్క కూతుర్ని అందరూ బ్లెస్ చేయండి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని అందరి ఆశీర్వాదం కావాలి పాపకు. అందరూ ఉన్నామండి, అక్క వాళ్ళ తరపు మా తరపు అందరం ఉన్నాం అక్కడ. మా చిన్న అక్క వాళ్ళ కూతురు. యాక్చువల్గా పెద్ద అది రోల్ ఉంటే ఇట్లా నిలబడి దంచొచ్చు, అది చిన్నది కాబట్టి స్టార్ట్ చేసినాక కూర్చుని దంచామన్నమాట. ఆ పసుపే పాపకు పెట్టాము మేము. పందిట్లో అన్న వాళ్ళు పెళ్ళి కూతురుని చేస్తున్నారు, అమ్మమ్మ వాళ్ళు చేస్తారు కదా, మా వదిన, అక్క, పెద్ద అక్క. పాప పక్కన కూర్చుంది వాళ్ళ బాబాయ్ కూతురు, మా అన్నయ్య. పెళ్లి కూతురు మొత్తం పసుపు అవన్నీ పూసాక స్నానం చేసి వచ్చి చీర పెట్టారు, అది కట్టుకొని వస్తుంది మళ్ళీ. చిట్టి తల్లి కట్టుకొచ్చింది. మా ఇంట్లో జరిగిన ఫస్ట్ పెళ్ళి మా చిన్నక్క, ఆ పాప వాళ్ళ అమ్మ. అందరికీ పసుపు పూసి మొత్తం ఎల్లో అయిపోయింది. ఈవినింగ్ హల్దీ ఫంక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. అందరూ ఎల్లో అయిపోయిండ్రు.
పాటకు ఉన్నది సెట్టింగ్ అట్లే ఉంది కదా.
వెయిట్ ఉండండి.
ఈవినింగ్కి అందరూ ఎల్లో శారీస్ డ్రెస్ వేసుకున్నారు. ఇప్పుడు మాత్రం వేసుకోలేదు.
గొప్పదాన్ని నేను.
పెళ్లి కూతురు అయిపోయిన తర్వాత భోజనాలు పెడతారు కదా, పెట్టారు.
ఏం పర్లేదులే, మళ్ళీ చూపిస్తుంది, మళ్ళీ చూపిస్తుంది.
అంటే క్యాటరింగ్ చేయించారు. బజ్జీ, బొబ్బట్లు, పప్పు,
ఏం పచ్చడమ్మా ఇది? మామిడికాయ.
దోశ ఆవకాయ, అది
గుత్తొంకాయ కర్రీ,
ఆవకాయలు వద్దులే మనకి, పక్షం వద్దమ్మా.
అన్నం, పులిహోర, పికిల్స్, రైస్ అన్నీ ఉన్నాయి.
గుత్తొంకాయ, వైట్
వైట్ రైస్,
ఇది అందుకే మంచిగా నువ్వు నేర్పించినావా?
రైస్, ఎస్.
పులిహోర, పెరుగు, మజ్జిగ, పికిల్, దోశ ఆవకాయ.
కూడా కనిపిస్తుంది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వద్దు.
మీ ఆయనే చూపించాలా ఇది నేనండి.
కాదు, యూట్యూబ్.
ఇక్కడ వాయిస్ ఉంటుంది, నేను మ్యూట్ చేయలేదు.
యూట్యూబ్ ఉంది, ఛానల్ ఉంది నాకు.
పిండికి.
ఎక్కడైతే మ్యూజిక్ ఉందో అక్కడ తీసేసాను. ఈవినింగ్ దానికి తీసేసాను. ఇక్కడైతే అన్నీ తీసేసానండి, మ్యూజిక్ ఎక్కడ లేదు. ఎందుకంటే వాళ్ళు సాంగ్స్ పెట్టారు కదా హల్దీ ఫంక్షన్కి, ఈవెంట్ కదా, డ్యాన్సులు అవన్నీ చేస్తారు కాబట్టి అన్నీ తీసి పడేసాను నేను, నాకు కాపీరైట్ పడుతుందని. చాలా చక్కగా చేస్తారండి ఈవెంట్. ఇది అవినాష్ అని మా అక్క వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్దండి. నేను కార్డ్ యాడ్ చేయలేదు. అబ్బాయి చాలా మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో, తెలంగాణలో చేస్తారు ఈవెంట్స్. దాని పేరు ఒక్క నిమిషం, అవినాష్ వజ్రోజు అండి అబ్బాయి పేరు. ఈవెంట్ ప్లానర్, డెకరేషనరు, సైనిక్పురి హైదరాబాద్లో ఉంటారు. నేను వాళ్ళ కార్డు కూడా నేను ఇందులోనే మెన్షన్ చేస్తాను. మీకు ఎవరికైనా ఈవెంట్స్ అవసరం ఉంటే అబ్బాయిని అప్రోచ్ అవ్వండి. నెంబర్, ఫోన్ నెంబర్, కార్డ్ అని పెడతాను. చాలా బాగా చేస్తారు. ఇవన్నీ డెకరేషన్ అబ్బాయి చేసింది. పెళ్ళికి కంప్లీట్ ఇప్పటి నుంచి ఇదంతా డెకరేషన్ వాళ్ళే చేశారు. మీకు పెడతాను చూడండి. కార్డులో ఇందులో నేను పోస్ట్ చేసి పెట్టేస్తాను. ఇది ఇందులోనే చూడలేదు నేను. చాలా బాగా చేశారు అబ్బాయి, మంచి రీజనబుల్ రేట్లోనే. మీరు ఒకసారి అప్రోచ్ అవ్వండి. ఫోన్ నెంబర్ కూడా ఇందులోనే పెడతాను నేను. అందరు ఉన్నారండి. అంటే మార్నింగ్ శాస్త్రబద్ధంగా కింద పందిట్లో చేస్తారు. తర్వాత ఇంకా ఇది పిల్లలకి ఈవెంట్స్ ఇవన్నీ అవసరం కదా, మళ్ళీ ఈవినింగ్ చేసి ఇంకా డ్యాన్స్లు అవన్నీ చేసుకున్నారు. మీకు ఇది ఏ విధంగా అనిపించింది నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్త ఉంటే subscribe చేసుకోండి.
ఈ వెడ్డింగ్ ప్లానర్ని అయితే కంపల్సరీ అప్రోచ్ అవ్వండి, చాలా బాగా చేస్తాడు అబ్బాయి, రీజనబుల్ రేట్లోనే. ఫుల్ హ్యాపీ అందరూ, ఫస్ట్ పెళ్ళి అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఈవినింగ్ కదా, హాట్ వాటర్ యాడ్ చేసిండ్రు. చలి బాగా స్టార్ట్ అయిందండి. ఎల్లో థీమ్ అన్నమాట. తర్వాత ఇంకా వీళ్ళు డ్యాన్సులు అన్నీ చేసిండ్రు. డ్యాన్సులు కూడా పెట్టాను, కాకపోతే మ్యూజిక్ మొత్తం తీసేసాను. వీడియోగ్రాఫర్లతో పాటు నేను కూడా వీడియోలు తీసుకున్నాను. వాళ్ళైతే నాకు మంచి ఛాన్స్ ఇచ్చింది, తీసుకోండి మేడం అని. ఇది మా అబ్బాయి తీసిండు. యూట్యూబ్లో పెడతానంటే వాళ్ళు బాగా సపోర్ట్ చేసిండ్రు వీడియోగ్రాఫర్లు. వాళ్ళ పెద్దనాన్న, బాబాయ్ కూతుర్లు, వాళ్ళ తమ్ముడు, ఫ్యామిలీ డ్యాన్స్. పెద్దక్క వాళ్ళ అబ్బాయి. చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ.
లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే సెకండ్ పార్ట్ తీస్తాను నేను, సెకండ్ పార్ట్ పోస్ట్ చేస్తాను మెహందీ అవన్నీ. అందరు తప్పకుండా చేసి సపోర్ట్ చేయండి. మా పాపకు బ్లెస్సింగ్ చేయండి. Thank you.